గురువు గారు ఆయన శిష్యులు ప్రతిరోజు సాయంత్రం పూట ఆశ్రమంలో ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అదే సమయానికి ఒక పిల్లి వచ్చి నానా అల్లరి చేస్తూ ఉండేది. దాని గోల వల్ల ధ్యానానికి భంగం కలిగేది. గురువు గారు దాని అల్లరి భరించలేక ఎక్కడైనా కట్టేయమన్నాడు. ఆనాటి నుంచి ధ్యాన సమయంలో పిల్లిని కట్టేయడం ఒక ఆనవాయితీగా మారిపోయింది. కొన్నాళ్లకు గురువుగారు పరంపదించారు. అలాగే పిల్లి కూడా చనిపోయింది. కానీ ప్రతిరోజు ధ్యాన సమయానికి ఒక పిల్లిని తీసుకొచ్చి కట్టేస్తూనే ఉన్నారు. వందల సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా ఆశ్రమాల్లో పిల్లిని కట్టేస్తూనే ఉన్నారు. ఎందరో మహానుభావులు ధ్యాన సమయంలో పిల్లిని కట్టేయడం వెనక ఉన్న ఆధ్యాత్మికత గురించి గ్రంథాలు రాశారు. ప్రజలు తామేం చేస్తున్నారు అన్న విషయం గురించి ఆలోచించరు. ప్రతి ఒక్కరూ అలాగే చేస్తున్నారు కాబట్టి తాము కూడా అలాగే చేస్తారు. మనం కూడా చాలా పనులు వాటి ప్రాధాన్యత కానీ అర్థం కానీ తెలుసుకోకుండా చేసేస్తూనే ఉంటాం. మనలోని చెడు అలవాట్లకు, ఆలోచనలకు, కోరికలకు పిల్లి ప్రతీక అనుకుందాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనలోని చెడు అలవాట్లకు, ఆలోచనలకు, కోరికలకు పిల్లి ప్రతీక అనుకుందాం. ఆ కోరికలను కట్టడి చేయడానికే పిల్లిని కట్టేయడం అన్న విషయాన్ని మర్చిపోతాం. Good luck.